తిరుపతి రెడ్డి గారి నాయకత్వం, వంశీచందర్ రెడ్డి గారి నాయకత్వం. సోదరులారా, ఇప్పుడు ఈ యొక్క భారతదేశ ఎన్నికల్లో కూడా ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు చల్ల వంశీచందర్ రెడ్డి గారు, వారి సౌమ్యులు, గతంలో కల్వకుర్తి ఎమ్మెల్యేగా పనిచేశారు.
మరియు ముఖ్యంగా మహిళా మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేను ప్రసంగించేదేం లేదు. ఈ రోజు ఏవైతే చేరికలు అనుకున్నారో ఈ చేరికలకు నేను తర్వాత సమయం చెప్తాను. ఆ రోజు చేరికలను చేర్చుకుందాము. కాబట్టి ఇప్పటికే టైం ఆసన్నమైంది. అందుకోసం మన పార్లమెంట్ అభ్యర్థి చల్ల వంశీచందర్ రెడ్డి గారు, డాక్టర్ చల్ల వంశీచందర్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం మిత్రులారా.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతి రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. కొడంగల్ నాయకత్వం, కోస్గి నాయకత్వం. వేదికలు అలంకరించిన కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర బాధ్యతలు తన భుజస్కంధాల పైన పెట్టుకున్నటువంటి వ్యక్తి యనుమల రేవంత్ రెడ్డి గారైతే, వారి తరఫున రేవంత్ రెడ్డి గారి తరఫున కొడంగల్ బాధ్యతలు వారి భుజస్కంధాల పైన పెట్టుకున్నటువంటి యనుమల తిరుపతి రెడ్డి గారికి, విజయ్ కుమార్ గారికి, నరేందర్ గారికి, అధ్యక్షులు రఘు గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, గోవర్ధన్ గారికి, ముద్దప్ప దేశ్ముఖ్ గారికి, కిష్టప్ప అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి రాము రాములన్న గారికి, శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రతిష్ట ఖ్యాతి ప్రపంచ వ్యాప్తంగా వర్ధిల్లుతుందంటే దానికి కారకులైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తకి, కోస్గి గ్రామ ప్రజలకు, ఈ మండలంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఎన్నికల సమయం, లోక్సభ ఎన్నికలు గత దశాబ్ద కాలంగా మీ కష్టాలు, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులు ఒకరైతే, ఇవాళ ఎన్నికలు రాగానే మీ ఓట్ల కోసం ఎప్పుడు కూడా కొడంగల్ ముఖం, కోస్గి ముఖం చూడనటువంటి వ్యక్తులు ఇవాళ అబద్ధపు ఆరోపణలు చేస్తూ, అబద్ధపు వాగ్దానాలు చేస్తూ ఇవాళ కోస్గికి రావడం మీరు అందరూ చూస్తున్నారు. నేను ఇవాళ మీకు అందరికీ చెప్తున్నా, కోస్గి మండల.